Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ శెట్టి. అందరికీ ముందుగా రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అసలు మనకి రిపబ్లిక్ డేకి ఇండిపెండెన్స్ డేకి అసలు ఏంటి తేడా అనేది కూడా కొంతమందికి తెలియకపోవచ్చు. అసలు ఏంటి ఆ తేడా, ఆ రెండింటికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఇటువంటి గణతంత్ర దినోత్సవం వచ్చినప్పుడు స్పీచ్లు మాట్లాడేటప్పుడు ఎలాంటి స్పీచ్ మాట్లాడితే బాగా ఉంటుంది, ఇది విద్యార్థులకు ఎక్కువగా బాగా పనికొస్తుంది. అయితే ఈ రెండింటి మధ్య తేడా కూడా ప్రతి ఒక్క విద్యార్థి కూడా తెలుసుకోవాలి. ప్రతి సంవత్సరం మనకు జనవరి 26వ తేదీలు వచ్చిందంటే మనం గణతంత్ర దినోత్సవాన్ని కూడా జరుపుకుంటూ ఉంటాం. ఇవంతా అంటే స్కూలు, కాలేజీలు ఇలా కొన్ని ఆఫీసులో ఇది బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. గవర్నమెంట్ కూడా దీన్ని ఒక గొప్ప కార్యక్రమంగా కూడా అటు దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రాల్లో కావచ్చు, ఆఫీసుల్లో కావచ్చు, స్కూల్స్లో ఎక్కువగా కూడా గణతంత్ర దినోత్సవాన్ని అలాగే ఇండిపెండెన్స్ డేని కూడా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ గణతంత్ర దినోత్సవానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, మన భారత రాజ్యాంగ కీర్తిని గౌరవిస్తూ రిపబ్లిక్ డే ఘనంగా కూడా మనం జరుపుకుంటాం. అంటే రిపబ్లిక్ డే అన్నా గణతంత్ర దినోత్సవం అన్నా కూడా ఒకటే అనమాట. కాబట్టి ఆగస్టు 15వ తేదీన మనకు బ్రిటిష్ వారు వాళ్ళు మనకు ఇచ్చినటువంటి స్వతంత్రాన్ని ఒక వేడుకగా కూడా జరుపుకున్నాం. అంటే 1947 అప్పుడు ఇచ్చినప్పుడు ఆగస్టు 15వ తేదీ దాన్ని జరుపుకున్నాం. అయితే చాలా మందికి రిపబ్లిక్ డేకి ఇండిపెండెన్స్ డేకి ఒక తేడా, పెద్ద తేడా ఉంది. అది కొంతమందికి తెలియకపోవచ్చు. అయితే ఇది 100% విలువైన సమాచారం, ప్రతి ఒక్క విద్యార్థి కూడా తెలుసుకోవాల్సినటువంటి సమాచారం కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసు, విద్యార్థులనే కదా అందరూ తెలుసుకోవాలి. అయితే ఈ వీడియోని మన friends and family members share చేయండి. జనవరి 26న రిపబ్లిక్ డేని జరుపుకుంటాం. ఎందుకంటే భారత రాజ్యాంగం కూడా ఈరోజు అంటే జనవరి 26, 1950 నుండి కూడా మనకు అమల్లోకి వచ్చింది. భారత రాజ్యాంగ సభ అంటే ఆ రాజ్యాంగ సభ జనవరి అంటే నవంబరు 26, 1949లో భారత రాజ్యాంగాన్ని ఆమోదించింది. అంటే 26 జనవరి అంటే జనవరి 26, 1950లో అమల్లోకి వచ్చింది. అంటే అప్పుడు రాజ్యాంగం చేసినా కానీ దాన్ని అమలు పరిచింది మాత్రం అంటే నవంబర్ 26, 1949లో ఇది చేస్తే అంటే డిసెంబర్ జనవరి అంటే కరెక్ట్గా 2 మంత్స్ అనమాట. 2 మంత్స్కి కరెక్ట్గా మనకు జనవరి 26వ తేదీ 1950 అప్పట్లో కూడా అమల్లోకి వచ్చింది. రిపబ్లిక్ డేని జనవరి 26వ తేదీన మనం దేశవ్యాప్తంగా దేశ రాజ్యాంగాన్ని కూడా మనం అమల్లోకి తెచ్చుకున్నాం. ఆ రోజునే మనం ఈ పండుగను అయితే జరుపుకుంటాం. అయితే ఢిల్లీలో దీన్ని అయితే చాలా ఘనంగా చేస్తారు. ఆ రోజున మన దేశ రాష్ట్ర పతి ఎవరైతే ఉంటారో వాళ్ళు భారత జెండాను కూడా ఎగరవేస్తారు. మన రాజ్యాంగం మనకు మన గురించి, మన సాంప్రదాయాలు, మన హక్కులు, మనం ఏం చేయాలి అని చెప్పేటువంటి ఒక నియమ పుస్తకం లాంటిది అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాయడం జరిగింది. అంటే ఆయనతో పాటు మరికొంతమంది సహకరించారు. అంటే ఈయనకన్నా ముందు ఏంటంటే మన రాజుల కాలంలో నుండి కూడా ఉండేది, అంటే వాళ్ళ శాసనాలు అనేవాళ్ళు. ఆ తర్వాత కాలక్రమేణా ఏంటంటే వచ్చేటప్పటికి ఈయన అన్ని దేశాల్లో, అంబేద్కర్ గారు అన్ని దేశాల్లో తిరిగి అక్కడ ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా సేకరించి ఈయన ప్రధానంగా అందులో ఉన్నారనమాట. కాబట్టి అందుకే మనం ఇండియన్ ఆయనతో పాటు చాలామంది కూడా హెల్ప్ చేసినప్పుడు కూడా ఈయన ఎక్కువగా ఇతర దేశాల్లో తిరిగి అక్కడ ఉన్నటువంటి చట్టాలు, అక్కడ ఉన్నటువంటి ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి అనేది కూడా ఆయన ఎక్కువగా ఇది చేశారు. కాబట్టి మనం ఆయన్ని గౌరవించుకుంటాం. సరే, మన రాజ్యాంగం పనిచేయడం 1950 జనవరి 26 నుండి కూడా మనకు ప్రారంభమైంది. ఈ రోజున మనం జరుపుకునేటువంటి ప్రత్యేక రోజు గణతంత్ర దినోత్సవం అని చెప్పుకోవచ్చు. చరిత్రలో ఇది ఒక పెద్ద ఘట్టం అని చెప్పుకోవచ్చు. ఆగస్టు 15వ తేదీన మనకు స్వతంత్ర దినోత్సవం అని పిలువబడే ప్రత్యేకమైన రోజు అది. ఎందుకంటే మనం బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి కూడా మనకు విముక్తి పొందినటువంటి రోజే ఆగస్టు 15వ తేదీ రోజు. 1950 సంవత్సరంలో భారత రాజ్యాంగం కూడా అమల్లోకి వచ్చిన సందర్భంగా మనం ఈ దినోత్సవాన్ని అంటే గణతంత్ర దినోత్సవాన్ని కూడా చాలా వైభవంగా ప్రతి ఒక్కరు మనం చేసుకుంటాం. మన దేశంలో పూర్తిగా ప్రజాస్వామ్యం మారిన రోజు ఇది. అంటే అప్పటి వరకు కూడా బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనమాట. వాళ్ళు మంచిని కూడా చెడుని రాసుకుంటే అది అదే ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు అనమాట. అలా ఉండేది అప్పుడు. కానీ మనం వచ్చిన తర్వాత ఇక్కడ ధనిక పేద కుల మతాలతో భేదాలు లేకుండా అందరికీ కూడా ఒకే న్యాయం వర్తించేలాగా కూడా మన రాజ్యాంగం ఆ రోజు అంటే జనవరి 26, 1950 నుండి కూడా అమల్లోకి వచ్చింది. అదే సమయంలో మనకు ఆగస్టు 15 తేదీన కూడా మనం స్వాతంత్ర దినోత్సవాన్ని కూడా జరుపుకుంటూ ఉంటాం. మన స్వాతంత్రానికి చిహ్నంగా కూడా 1947 సంవత్సరం మనకు ఇదే రోజున భారత దేశానికి బ్రిటిష్ పాలన నుంచి కూడా స్వాతంత్రం పొందింది. ఈ స్వతంత్రాన్ని పురస్కరించుకొని మనం ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 15వ తేదీన మనం స్వాతంత్ర దినోత్సవాన్ని కూడా జరుపుకుంటూ ఉంటాం. ఇక ఇక్కడ రిపబ్లిక్ ఆఫ్ ఇండియాగా మారినందుకు కూడా మనం గణతంత్ర దినోత్సవాన్ని కూడా జరుపుకుంటూ ఉంటాం. అంటే భారతదేశ రాజ్యాంగం మొత్తం కూడా ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం కాబట్టి అలా అందుకని చెప్తారనమాట. ఇది 395 వ్యాసాలు కలిగి ఉంటుంది. 22 భాగాలు ఉంటాయి. ఇందులో 8 షెడ్యూల్గా విభజించారు దీన్ని. భారత రాజ్యాంగం ప్రకారం కనుక మనం చూసినట్లయితే భారతదేశం ఒక సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర ఇన్ని రకాలుగా అంటే దాని పౌరులకు ఇవన్నీ కూడా పౌరులకు న్యాయం, సమానత్వం, స్వేచ్ఛ, ఇలాంటివి హామీలు కూడా ఇందులో ఉంటాయి. వారిని సోదర భావంతో వాళ్ళు సోదర భావాన్ని కూడా పెంపొందించడానికి కూడా ప్రయత్నించారనమాట. కాబట్టి గణతంత్ర దినోత్సవం యొక్క ప్రధాన కార్యక్రమం ప్రతి సంవత్సరం న్యూఢిల్లీలో మనకు కర్తవ్య పథతో అంటే జెండా ఎగరవేసి జరుపుకుంటారు. రాష్ట్రపతి అక్కడ త్రివర్ణ పతాకాన్ని కూడా ఎగరవేస్తారు. త్రివిధ దళాలు కావచ్చు, దేశంలో ఇతర శక్తివంతమైనటువంటి దళాలు కవాతులు కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. అంతేకాకుండా దేశంలో వివిధ రాష్ట్రాల్లో ఆ పట్టికలను కూడా ఇక్కడ బయటికి తీసుకుంటే వాళ్ళ ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రత్యేకతను కూడా అక్కడ ప్రదర్శిస్తూ ఉంటారు. అయితే స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మాత్రం ప్రధానమంత్రి న్యూఢిల్లీలో ఎర్రకోటలో జెండాని ఎగరవేస్తారు. ఆ పైన జాతిని ఉద్దేశించి కూడా ప్రసంగిస్తూ ఉంటారు. జెండా ఎగరవేయడంతో ఇక్కడ తేడా ఏంటి అంటే, జెండా ఎగరవేయడంలో తేడా ఏంటంటే ఆగస్టు 15వ తేదీకి జనవరి 26వ తేదీకి రెండు జాతీయ జెండాలు అయినప్పుడు కూడా వాటిని జరుపుకునే విధంగా కూడా ఇక్కడ తేడా ఉంటుంది. ఎందుకంటే ఆగస్టు 15వ తేదీన జనవరి 26వ తేదీన ఏంటంటే దేశవ్యాప్తంగా జెండాను ఎగరడం జరుగుతుంది. కానీ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఏంటంటే ఇక్కడ కింద నుంచి తాడును మనకి ఏం చేస్తారంటే, అంటే మనకు స్వాతంత్ర దినోత్సవం అంటే ఆగస్టు 15వ తారీఖుకి ఏం చేస్తారంటే ఇక్కడ కింద నుండి తాడును కూడా పైకి లాగుతారు. ఇది చాలా మంది గుర్తుపెట్టుకోవాలి, చాలా వాల్యుబుల్ అయినటువంటి పాయింట్. ఈ రెండు మనం ఎంత చెప్పుకున్నాం కదా, ఈ రెండింటికి ఉన్నటువంటి తేడాని స్వతంత్ర దినోత్సవం అంటే ఆగస్ట్ 15వ తేదీన మనం ఏం చేస్తామంటే కింద నుండి తాడును పైకి లాగుతాం. అంటే జెండాను కట్టిన తర్వాత కింద నుండి పైకి లాగి అప్పుడు అక్కడ మనం లాగితే అప్పుడు ఫ్లాగ్ ఓపెన్ అయ్యేటట్టు చేస్తాం. ఇది ఆగస్ట్ 15వ తారీఖు సంబంధించిన. దీనికి సంబంధించి ధ్వజారోహణం అంటారు. అంటే ఆ మనం ఏదైతే రాడ్ పెట్టి ఉంటాం దాన్ని పై వరకు కూడా తీసుకెళ్ళి ఇచ్చేస్తాం. కానీ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అంటే జనవరి 26వ తేదీన ఏం చేస్తామంటే త్రివర్ణ పతాకాన్ని పై భాగంలో ముందుగానే కట్టేస్తాం. అంటే ఫ్లాగ్ హోస్టింగ్ చేసేటప్పుడు ఏంటంటే కింద నుండి లాగి ఓపెన్ చేయడం. అది అలా కింద నుండి లాగి ఓపెన్ చేసామంటే అది 100% ఇండిపెండెన్స్ డే అంటే స్వాతంత్ర దినోత్సవం అనమాట. ఇప్పుడు జనవరి 26వ తేదీన అంటే త్రివర్ణ పతాకాన్ని పైన పెట్టేస్తాం. అంటే ముందుగానే రెడీ చేసినప్పుడు పైనే ఆల్రెడీ పెట్టేసి జస్ట్ అక్కడ మనం కట్టి పెట్టుకుంటాం. అంటే ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఏంటంటే ఫ్లాగ్ ముందుగానే పైన పెట్టేస్తాం. ఎప్పుడైతే మనం స్టార్ట్ చేస్తామో అప్పుడు జస్ట్ అది లాగంగానే మనకు రివీల్ అయిపోతుంది అనమాట ఫ్లాగ్. అంటే ఇక్కడ జనవరి 26వ తేదీన అంటే గణతంత్ర దినోత్సవం రోజున ఫ్లాగ్ ఆల్రెడీ పైన పెట్టి మనం దాన్ని ఓపెన్ చేస్తాం. ఇండిపెండెన్స్ డే రోజు ఏం చేస్తాం, ఫ్లాగ్ను కింద నుండి పైకి లాగి అప్పుడు దాన్ని ఓపెన్ చేస్తాం అనమాట. ఇది మెయిన్. ఇక్కడ దీన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి, విద్యార్థులు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా చాలా మందికి తెలియకపోవచ్చు. కాబట్టి జనవరి 26వ తేదీన త్రివర్ణ పతాకాన్ని పైభాగంలో కట్టి ఓపెన్ చేస్తాం. ఇది పూర్తిగా తెరిచి ఉంటుంది. దీన్ని జెండా ఆవిష్కరించడం అంటారు. రాజ్యాంగం ప్రకారం కూడా ఈ జెండా ఆవిష్కరణ అని కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక రిపబ్లిక్ డే సందర్భంగా మంచి స్పీచ్, వ్యాసాలు కావాలని చాలామంది కొంతమంది దగ్గర రాయించుకుంటూ ఉంటారు. విద్యార్థులు కావచ్చు, లేదా ఎవరన్నా ప్రముఖుల్ని స్కూల్స్కి, కాలేజీలకి, ఆఫీసులకి ఇట్లా పిలిచినప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా ప్రసంగించడం కోసం స్పీచ్లు కావాలనుకుంటూ ఉంటారు. గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే మన భారత రాజ్యాంగం ఇందాక మనం చెప్పుకున్న అమల్లోకి రావడం కారణంగా, అంటే ఆ రోజు నుండి మనకు అమల్లోకి వచ్చింది కాబట్టి దాని చరిత్రలో కూడా మరొకరి ఇది దీన్ని ఒక చరిత్ర, అదొక అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఇలా చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు ఇందులో ఉంటాయి. ఇది ఏంటంటే 1929 డిసెంబర్లో లాహోర్లో పండిత్ నెహ్రూ అలాగే అధ్యక్షతన జరిగినటువంటి భారత జాతీయ కాంగ్రెస్ నేషన్స్తో ప్రారంభమైంది. 1930 జనవరి 26 నాటికి ఏంటంటే భారతదేశానికి ఇక్కడ డొమినియోస్ హోదా ఇవ్వడానికి ఇవ్వకపోతే భారత రాజ్యం పూర్తిగా స్వాతంత్రంగా ప్రకటించుకుంది. అంటే ఇక్కడ ఇవ్వలేదన్నమాట ఫస్ట్. ఇప్పటికి 1930 జనవరి 26 నాటికి కూడా ఇవ్వలేదు. అంటే మాకు మేము ఇచ్చుకుంటాం, మీరేంది అన్నట్టుగా కూడా వ్యవహరించారనమాట. అంటే భారతదేశం పూర్తిగా స్వాతంత్రం ప్రకటించుకుందనేది కూడా కాంగ్రెస్ పార్టీ అప్పుడు ప్రకటించుకుంది. కానీ ఆ రోజున బ్రిటిష్ ప్రభుత్వం ఎటువంటి ప్రతిస్పందన కూడా చేయలేదు. అంటే బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు అసలు దాన్ని పట్టించుకోలేదు. మీరు మాకు స్వతంత్రం ఇవ్వాల్సిన పని లేదు, మేము మాకు స్వతంత్రంగా మేమే బతుకుతామని చెప్పేసి కూడా అనుకున్నప్పుడు కూడా వాళ్ళు పట్టించుకోలేవు. ఎందుకంటే వాళ్ళ హయాంలో అప్పుడు మన భారతదేశం ఉండేది కాబట్టి. కాబట్టి ఈ రోజు నేను కూడా కాంగ్రెస్ ఉద్యమం ప్రారంభించింది 1930 జనవరి 26 నేను కూడా ఆ ఉద్యమాన్ని మాకు మేము ప్రకటించుకుంటున్నాం, మీరెవరు అనేది కూడా అడిగితే వాళ్ళు పట్టించుకోలేదు. కాబట్టి వాళ్ళని ఎలాగైనా దేశం నుండి పంపించేయాలన్న ఉద్దేశంతో ఆ రోజు నుండి కూడా ఒక ఉద్యమం అయితే కాంగ్రెస్ పార్టీ ప్రారంభించింది. స్వాతంత్రం సాధించే లక్ష్యంగా క్విట్ ఇండియా ఉద్యమాన్ని కూడా నడిపింది. దీంతో మన దేశానికి ఏంటంటే భారతదేశానికి స్వాతంత్రం పొందింది. స్వాతంత్రం అనంతరం కూడా బాబా సాహెబ్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రాజ్యాంగ రచన కూడా జరిగింది. 1950 జనవరి 26వ తేదీన మన దేశానికి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఆ ఏదైతే ఈ రాజ్యాంగం ఉందో ఆ రోజు నుండి ప్రతి ఒక్కరు కూడా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ రాజ్యాంగానికి కట్టుబడి, ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి నియమ నిబంధనలు కట్టుబడి ప్రతి ఒక్కరు కూడా ఉండాల్సిందే అని అంటూ కూడా ఇక్కడ చెప్పడం జరిగింది.
కాబట్టి ఇటువంటివన్నీ కూడా అక్కడ జరగడం జరిగింది. అంటే జరుపుకున్నారు. ఈ రోజునే పురస్కరించుకొని రిపబ్లిక్ డేగా కూడా మనం జరుపుకుంటూ ఉంటారు. భారత గణతంత్ర దినోత్సవం జాతీయ పండుగ అంటే గణతంత్ర దినోత్సవం అంటే మామూలుగా రోజు కాదు, మన దేశం అంటే మన దేశానికి ఏంటంటే భారతదేశానికి సంపూర్ణమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి రోజు గణతంత్ర దినోత్సవం అంటే జనవరి 26 జరుపుకుంటారు. కాబట్టి 1950 ఆ 50వ సంవత్సరంలో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు కాబట్టి అందుకనేసి మనం చెప్తూ ఉంటారు. ఇక్కడ 19 అంటే భారతదేశ రాజ్యాంగ సభ ఏంటంటే జనవరి 26 నవంబర్ 1949 అప్పుడు ఆ రాజ్యాంగాన్ని ఆమోదించింది. కానీ ఆమోదించినప్పుడు అంటే ఇప్పుడు మనం కూడా ఏదన్నా మనకు జనరల్గా మన భాషలో మనం బాగా అందరికి అర్థమయ్యేటప్పుడు అసెంబ్లీలో ఏదైనా ఒక జీవో కావాలనుకోండి, అసెంబ్లీలో మీటింగ్ పెట్టి ఇది మనం ఇప్పటి నుండి కూడా అటు అధికార పార్టీ ప్రతిపక్షాలు అందరూ కూడా ఆ జీవో పైన ఒక నిర్ణయాన్ని తీసుకొని దాంట్లో లోటుపాట్లు ప్రభుత్వం తర్వాత చూసుకుంటారు అనమాట. మేము పలానా జీవో అమలు చేస్తున్నాం అంటే కూడా ఆ అమలును కూడా జీవోని అక్కడ ప్రకటించిన తర్వాత అది ఇంప్లిమెంట్ అనేది అవడానికి కొంత టైం పడుతుంది. సేమ్ ఇక్కడ కూడా ఏంటంటే భారత రాజ్యాంగాన్ని 1949 నవంబర్ 26వ తేదీన భారత రాజ్యాంగం ఆమోదించారు. కానీ అది 100% ఎప్పటి నుండి పాటించాల్సి వచ్చిందంటే జనవరి 26, 1950 నుంచి కూడా ఈ రాజ్యాంగాన్ని అమల్లోకి వచ్చింది. ఆ రోజున ప్రతి ఒక్కరు దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ రాజ్యాంగాన్ని ఫాలో అవ్వాల్సిందే అని కూడా చెప్పారనమాట. అయితే జనవరి 26వ తేదీన భారతదేశం గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవడానికి ఇది ప్రారంభమైంది. భారతదేశంలో మూడు జాతీయ పండుగలు అంటే మూడు జాతీయ పండుగల్లో ఒకటి ఈ రిపబ్లిక్ డే అని అంటే గణతంత్ర దినోత్సవం అని కూడా మనం చెప్పుకోవచ్చు. మిగిలిన రెండు పండుగలు ఏంటంటే ఒకటి గాంధీ జయంతి కావచ్చు, రెండోది స్వతంత్ర దినోత్సవం. అంటే గాంధీ జయంతి కన్నా ముందు మనకు స్వతంత్ర దినోత్సవం వస్తుంది కాబట్టి తర్వాత గాంధీ జయంతి వస్తుంది. అంటే ఈ రోజున ఆ రోజుల్లో ఏంటంటే దేశవ్యాప్తంగా జాతీయ సెలవు దినంగా ప్రకటిస్తారు. కాబట్టి పాఠశాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కార్యక్రమాలకు వెళ్ళి అనేక ప్రదేశాలు అనేక కార్యక్రమాల్లో కూడా జరుపుకుంటూ ఆ విధంగా ముందుకైతే వెళ్తూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి గణతంత్ర దినోత్సవానికి సంబంధించి అనేకమైనటువంటి ఇంట్రెస్ట్ అయినటువంటి విషయాలు ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు కదా. ఎందుకంటే మొదటి నుండి కూడా జనవరి 26, 1930 నుండి కూడా మొదటిసారి మనకు పూర్ణ స్వరాజ్య కార్యక్రమాన్ని కూడా జరుపుకున్నారు. ఇందులో బ్రిటిష్ పాలన నుంచి కూడా సంపూర్ణ స్వాతంత్రం సాధించే వరకు కూడా ఆ తీర్మానం అయితే చేయలేదు. ఎందుకంటే తొలిత గణతంత్ర వేడుకలు ఇండోనేషియా అధ్యక్షుడైనటువంటి సుకర్నో ముఖ్య అతిథిగా కూడా ఇక్కడ హాజరయ్యారు. అప్పుడు 1955లో మాత్రం రాజ్పథ్లో అంటే మొదటి గణతంత్ర దినోత్సవ వేడుకలు అయితే జరిగాయి. భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారత రాష్ట్రపతి అంటే 31 తుపాకులకు గౌరవ వందనం కూడా ఇవ్వబడింది అనమాట అప్పుడు. కాబట్టి ఆ రోజున గణతంత్ర దినోత్సవ వేడుకలు కూడా ప్రతి సంవత్సరం మనం జనవరి 26వ తేదీన జరుపుకుంటూ ఉంటాం. కాబట్టి రిపబ్లిక్ డేని ఒక పెద్ద ఈవెంట్గా మనం జరుపుకుంటాం. ఢిల్లీలో కూడా రాజ్పథ్లో ఎంతో వైభవంగా దీన్ని జరుపుతూ ఉంటారు. దీంతో పాటుగా రిపబ్లిక్ డే సందర్భంగా ప్రత్యేక విదేశీయులను కూడా అతిథులుగా మనం ఆహ్వానిస్తూ ఉంటాం. ఈరోజు కూడా మనకు విదేశాల నుండి కూడా 100% మోడీ గారు ఎవరినో ఒకరిని ఆహ్వానించే ఉంటారు. అండ్ నేను అది ఎవరు వచ్చారని నేను చూడలేదు. కాబట్టి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి విదేశీ అతిథులు కూడా ఆహ్వానించి ఆ సాంప్రదాయం ఏంటనేది కూడా వాళ్ళకి తెలియజేస్తారు. ఈ రోజున భారత రాష్ట్రపతి కూడా మొదట త్రివర్ణ పతాకాన్ని అక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎగరేసిన తర్వాతే దేశంలో మిగతా వాళ్ళంతా కూడా ఎగరవేయాలి. అంటే ముందుగానే మనం ఎగరేయకూడదు అనమాట. ఇది కూడా చాలా కీలకమైనటువంటి పాయింట్. ఆ పైన హాజరవుతారు అందరూ, ప్రజలందరూ కూడా కలిసి నిలబడి జాతీయ గీతాన్ని అందరం కూడా ఆలపిస్తూ ఉంటారు. ఆ తర్వాత వివిధ సాంస్కృతిక సాంప్రదాయ ఏవైతే కళలకు సంబంధించి ఉంటాయో వాహనాలు ప్రదర్శిస్తూ ఉంటారు. ఆర్మీ ప్రత్యేక దళాలు ఇవన్నీ కూడా కొన్ని విన్యాసాలు అయితే చేస్తూ ఉంటాయి, ఉంటాయి. దీంతో పాటుగా అత్యంత ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఏంటంటే సైనికులంతా కలిసి కవాతు ఉంటుంది. దీన్ని చూడడానికి దేశంలో ప్రజలంతా కూడా చాలా ఆనందంగా ఉత్సాహంగా చూస్తూ ఉంటారు. టీవీల దగ్గర ఎక్కువగా ఉండి చూస్తూ ఉంటారు. ఇక్కడ రాజ్పథ్లో అమర్ జవాన్ జ్యోతి వద్ద కూడా ప్రధాన పుష్పగుచ్చం ఉంచిన తర్వాత కవాతు ప్రారంభిస్తారు. ఇందులో ఇండియన్ ఆర్మీ అలాగే ఎయిర్ ఫోర్స్, నేవీకి చెందినటువంటి వివిధ రెజిమెంట్లు కూడా ఉంటాయి. భారతదేశంలో కూడా తన సైనిక బలాన్ని ప్రదర్శించి మనల్ని మనం రక్షించుకోగల సామర్థ్యం ఉందనేసి కూడా ప్రపంచ దేశానికి ఒక సందేశాన్ని కూడా అందించే కార్యక్రమం అది మనం చెప్పుకోవచ్చు. రిపబ్లిక్ డే వేడుకల్లో నిర్వహించడం భారతదేశ విదేశాంగ విధానాలకు కూడా చాలా ముఖ్యమని కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ కార్యక్రమం నిర్వహించబడిన తర్వాత వివిధ దేశాల నుండి కూడా మనకు ముఖ్యమైనటువంటి అతిథులు రాక భారతదేశానికి మన దేశంలో తన సంబంధాలు అంటే ఆ దేశంతో మన దేశం యొక్క సంబంధ బాంధవ్యాలు కూడా పెంపొందించుకోవడానికి ఇది ఒక అవకాశంగా ఉంటుంది. మన దేశంలో మూడు జాతీయ పండుగలను ఇందాక మనం చెప్పుకున్నాం. గణతంత్ర దినోత్సవం అంటే రిపబ్లిక్ డే, తర్వాత రెండోది ఇండిపెండెన్స్ డే అంటే స్వాతంత్ర దినోత్సవం, గాంధీ జయంతి. మూడు కూడా మనకు ప్రత్యేకంగా మూడు పండుగలుగా మనం చెప్పుకోవచ్చు. ఈ మూడు పండుగలు కూడా దేశవ్యాప్తంగా అందరికి సెలవులు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మనకేంటంటే మనల్ని మనం రక్షించాలంటే భారతదేశంలో ఎవరిని భయపెట్టడానికి కాదు. ఇటువంటి రాజ్యాంగం ఏంటంటే మనల్ని మనం రక్షించుకోగల సామర్థ్యం ఉందనేసి ఈ నేవీ కావచ్చు, ఆర్మీ కావచ్చు, ఏవైతే ప్రత్యేక దళాలు ఉంటాయో మనం భారతదేశాన్ని రక్షించడానికి రకరకాల దళాలు ఉంటాయి కదా, వాళ్ళందరూ కూడా మరొకసారి మనం అందరం కూడా హ్యాట్సప్ చెప్పాలి. వాళ్ళు అక్కడ మన బార్డర్లో ఉంటూ మన కోసం వాళ్ళ బార్డర్లో వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా బార్డర్లో మన దేశ పౌరుల్ని, మన దేశాన్ని కాపాడడం కోసం వాళ్ళు అక్కడ ఉన్నారు. కాబట్టి అందరికి కూడా మరొకసారి హ్యాట్సప్ చెప్దాం. అటువంటి మనకు స్వతంత్రం రాకముందు మనం ఎటువంటి ఇబ్బందులు పడ్డారు మన వాళ్ళు అనేది కూడా మనకి ఒకసారి మనకు తెలిస్తే మనకు అది ఏంటి దాని గొప్పతనం కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. కాబట్టి మనం జనవరి 26 తేదీన మనం ఇది చరిత్రలో నిలిచిపోయేటువంటి రోజుగా కూడా మనం చెప్పుకోవచ్చు. రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి తెలుసుకున్నారు కదండి అసలు గణతంత్ర దినోత్సవానికి ఇండిపెండెన్స్ డేకి ఉన్నటువంటి తేడా. అంటే మీకు ఒక్క ముక్కలో చెప్పాలంటే గణతంత్ర దినోత్సవం అంటే రిపబ్లిక్ డే ఏంటంటే జెండా పైన ఉంటుంది, పైన కట్టేసి ఉంటుంది. ఎవరైతే అతిథులుగా పిలుస్తాం వాళ్ళు ఓపెన్ చేస్తారు. ఇండిపెండెన్స్ డే అంటే స్వాతంత్ర దినోత్సవం ఏంటంటే కింద నుండి జెండాని తాడుతో పైకి లాగుతాం, అప్పుడు ఓపెన్ చేస్తారు అనమాట. ఇది అసలు ఈ రెండాటికి ఉన్నటువంటి తేడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.